శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శివనామ సంకీర్తన ఆలపించారు. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం కళాకారులు, గురువుల అభిప్రాయం. ఈ సందర్భంగా తంబలపల్లి మల్లయ్యకొండ అభివృద్ధిలో పాలు పంచుకుంటామని లీడర్లు, గురువులు తెలియజేశారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అంతే చాలు, అది తీసుకుంటుంది.
మాది, నా పేరు టి దొడ్డప్ప, పడమటి వారిపల్లి. మాది సత్యసాయి జిల్లా తనకల్ల మండలం చికిటిమానపల్లి గ్రామం. మా భజన బృందాలు ఒకటి చికిటిమానపల్లి గోవిందనాథ స్వామి భజన మండలి, రెండు పెద్దవారిపల్లి కోదండరామస్వామి భజన మండలి బృందం, మూడు పడమటి వారిపల్లి నందీశ్వర భజన మండలి పడమటి వారిపల్లి.
పోతున్నారు.
ముగ్గురు కలిసి ఇక్కడ మన మల్లయ్యకొండకు వచ్చి అక్కడ హరినామ సంకీర్తన చేసినాం. కాబట్టి అక్కడ మాకు వారు
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
వారు బాగా మాకు సహకరించారు.
ఎనిమిది ఏడు ఇరవై నాలుగు తేదీ సోమవారం శ్రీ మల్లికార్జున దర్శనమునకు మా సొంత ఖర్చులతో వచ్చినాం. అక్కడ భజన చేసినాం. అక్కడ దేవస్థానం సిబ్బంది కూడా మాకు బాగా పరిపూర్ణంగా సహకారం అందించినారు. వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారములు. కాబట్టి ఇటువంటి బృందాలు మాకు ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటుంటూ మా హృదయపూర్వకంగా మా ఊరిలో చీడు పడమటి వారిపల్లిలో శివాలయం ఉంది కాబట్టి మా సొంత ఖర్చులతో కట్టుకున్నాం. కాబట్టి సోమవారం అక్కడ భజన చేస్తాము సోమవారము. మిగతా రోజుల్లో శనివారము పౌర్ణమి రోజు చిక్కడమానపల్లి పెద్ద పనిచేస్తాం. ఇట్లు మా శిష్యులు గురుస్వామి టి దొడ్డప్ప గారు, సి దామోరెడ్డి గారు, మరియు కృష్ణారెడ్డి గారు, ఎం హరినాథరెడ్డి గారు, P Mastanavali, P Shyamasiva, S Govindareddy, Y Bhaskar Reddy అందరూ కలిసి ఈ మూడుపల్లిలో హరినామ సంకీర్తన ఓంకారం చేసుకుంటూ బాగా భజన చేస్తుంటాం. కాబట్టి మమ్మల్ని కూడా మీ కమిటీలో చేసుకుని మరీ మరీ కోరుకుంటూ ఇది సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నా పేరు శ్రీ దామోదర్ రెడ్డి, పెద్ద దిల్వారిపల్లి, చీటిమానపల్లి పంచాయతీ, తనకల్లి మండలం, సత్యసాయి జిల్లా. మా గురుగారు వచ్చి టి దొడ్డప్ప గారు. మేమంతా శిష్యులు కలిసి ఎనిమిది ఏడు ఇరవై నాలుగు సోమవారం నాడు వచ్చి అక్కడ శివసాయిలో మల్లయ్య కొండపైన హరినామ సంకీర్తన చేసినాం. కాబట్టి మాకు మాకంతా బాగా సహకరించారు. కాబట్టి ఎలాంటి అభిప్రాయం లేకుండా, భేదాలు లేకుండా మాకు దేవుడు తోసినట్టుగా మూడు బృందాలు కలిసి ఎల్లప్పుడు మూడు బృందాలు కలిసి అంతలెక్క పోతాం. కాబట్టి మాది మంచి భజన అయితే మీరు మా కన్వీనర్ తీసుకోండి, లేకపోతే వద్దు స్వామి. అంతే.
మాకు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మాకు
నా పేరు ఎం హరినాథ్ రెడ్డి. మాది పెద్ద ఎద్దులపల్లి, చీకటిమానపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా. మేము మూడు బృందా మూడు బృందాలు కలిసి మా ఎనిమిదో తేదీ మేము సొంత ఖర్చులతో ఎనిమిదో తేదీ ఎనిమిదో తేదీ వచ్చి ఆ మల్లయ్యకొండకు వచ్చినాము.
సొంత ఖర్చులు.
అక్కడ హరినామ సంకీర్తన చేసినాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ మీరు మాకు కూడా ఏమన్నా ఉన్నా సహకరించాలని మరి మీరు కోరుతున్నాము. అలాగే మమ్మల్ని కమిటీ మెంబర్లుగా తీసుకోవాలని కోరుతున్నాము.